Audio Jungle.
అనుకుంటాను. ఢిల్లీ అంటే ఎట్లయిపోయింది మనం? ఆ? వచ్చినప్పుడు అదే వేరే వాళ్ళు కలిసి ఏదమ్మా?
Uncle, uncle, Shiva uncle.
అవును, ఎప్పుడు అటే పోతే అదే లోపలికి ఉంది, ఎక్కడ ఉన్నది అటే పోవాలి, ఇది పోవడమా?
ఇప్పుడే. ఇక వాళ్ళకు చాలా రోజులు వాళ్ళ అయితే సార్ ఉంది, ప్లేస్ కూడా ఎక్కువ ఉంది.
కదా లోపల అయితే అదే 600కి మళ్ళీ
తీ, తీ.
చూపెట్టావా? బందోబస్తు చేస్తున్నావు. ఇంకా కూపన్లు తెచ్చుకో. అమీన్ సాబ్, ఎంఆర్ఓ మాట్లాడి
తోర్మాలు ఇస్తాను కానీ తోటపల్లిలో
ఏడికి రాదు.
తోటపల్లి లేకపోతే పొట్లపల్లి కానీ
ఇసుక ప్రాబ్లం ఎట్లా సాల్వ్ కావాలి సార్?
మనకు నార్లాపురం ఒకటి ఇబ్బంది సంబంధించిన ఉన్నది, అవైలబిలిటీ ఉన్నది. అయితే అక్కడి నుంచి ఈ మన బార్డర్లకు రానిత్తలేదు.
ఇద్దరు కూర్చొని రాస్తే ఇమీడియట్ ఆర్డీఓకి చెప్తా, ఇద్దరు ఆర్డీఓకి చెప్తా. ఇసుక ప్రాబ్లం లేకుండా దానికి ఏదైనా క్లియర్ సెటిల్ చేస్తాం. కమిషనర్ గారు, you take lead. అడుగుతున్నా కదా పరిష్కారం, నేను అడుగుతున్నా, నాకు చెప్పారు కదా.
కదా అక్కడ ఆర్డీఓ సార్ దగ్గర పోతే తోటపల్లి ప్లేస్.
మేము కిందను రేపు పొద్దున ఫస్ట్ వార్డ్ ఆఫీసర్ల దగ్గర పోయి అందరితో ఇష్యూ రీజన్. ఇప్పుడు మహిళా సంఘ సభ్యురాలు లేదా 1 లక్ష రూపాయలు అప్పిస్తారు. ఇల్లు అవసరం లేదు కదా, ఉన్నాయి కదా పైసలు. నమ్మకం కుదిరింది కదా.
ఏమమ్మా?
వచ్చింది ఆల్రెడీ 1 lakh వచ్చింది అన్న.
ఆ?
ఫస్ట్ బిల్ వచ్చింది. ఇల్లు క్లియర్ ఉన్నది.
అదే ఇప్పుడే ఇప్పుడు ఎవరు డివిజన్లో ఉన్న వాళ్ళు వెంటనే పోయి ఇసుక ప్రాబ్లం సాల్వ్ చేయాలి ఇమ్మీడియట్గా.
ఓకే అన్న.
వార్డ్ ఆఫీసర్ తీసుకో. హుస్నాబాద్ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కొనసాగుతూ ఉంది.
రెండు.
రాజు ఇల్లు కూడా పిల్లర్లు స్టేజ్ వచ్చేసింది. బేస్మెంట్ లెవెల్ 1,00,000 రూపాయలు కూడా పడతాయి తొందరలోనే. అట్లనే చాలామందికి కూడా వెంట వెంటనే నిధులు వస్తూ ఉన్నాయి. నేను హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరి ఇందిరమ్మ లబ్ధిదారులను వెంటనే నిర్మాణ పనులు వేగవంతం చేయండి. ఆషాఢ మాసం కూడా పోయి శ్రావణ మాసం వచ్చింది, వర్షాలు పడతానే ఇసుకకి ఇబ్బంది లేకుండా రెవెన్యూ పోలీసులతో సమన్వయం చేస్తా ఉన్నాం. మిగతా అన్ని రకాలుగా ప్రభుత్వం తరఫున అండగా ఉంటుంది. 1,00,000 రూపాయలు మహిళా సంఘాల ద్వారా కూడా తీసుకోవచ్చు. కాబట్టి తొందరగా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం చేసుకోవాల్సిందిగా నేను ఇందిరమ్మ లబ్ధిదారులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.